కేరళలోని వాయనాడు ప్రమాద బాధితుల సహాయక చర్యల్లో హీరో మోహన్ లాల్తో పాటు రిటైర్డ్ మేజర్ నటుడు ఏకే రవీంద్రన్ పాల్గొన్నారు. ఈ పర్యటన సందర్భంగా యూనిఫాం దుర్వినియోగం చేసినందుకు రవిపై మరో రిటైర్డ్ అధికారి ఫిర్యాదు చేశారు. రవిపై చర్యలు తీసుకోవాలని రిటైర్డ్ మేజర్ అరుణ్ రక్షణ మంత్రిత్వ శాఖకు కంప్లైంట్ చేశారు. సైన్యంలో పదవీ విరమణ పొందిన తర్వాత ఎవరూ కూడా మళ్లీ సైనిక యూనిఫాం ధరించకూడదు, అది నిషేధం. డిఫెన్స్ సర్వీస్ నిబంధనలను రిటైర్డ్ మేజర్ రవి ఉల్లంఘించారని అరుణ్ ఆరోపించారు. వాస్తవంగా రవీంద్రన్ ఇండియన్ ఆర్మీలో అత్యున్నత స్థానంలో పనిచేసి మేజర్ ర్యాంక్ వరకు చేరుకుని ఆపై రిటైర్ అయ్యారు. ఆర్మీ దుస్తులు ధరించి సెల్ఫీలు తీయటం, ఆపై వాటిని సోషల్ మీడియాలో షేర్ చేయటం వంటి చర్యలకు రవి పాల్పడ్డారని అరుణ్ విమర్శించారు. ఇలాంటి పనులు చేయటం వల్ల సైనిక యూనిఫామ్ సమగ్రతను దెబ్బతీయటంతో పాటు తీవ్రమైన భద్రతా సమస్యల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ఈ ఘటనపై నెటిజన్ల నుంచి కూడా తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. అంతేకాదు, రిటైర్డ్ మేజర్ రవి ఒక బాధిత ప్రాంతంలో సెల్ఫీలు తీసుకోవటం విమర్శలకు దారితీసింది. మేజర్ రవి సినిమా రంగంలో కూడా పనిచేశారు. దర్శకుడిగా మాత్రమే కాకుండా నటుడిగా పలు సినిమాల్లో మెప్పించారు.